నమస్కారం. శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే దాన్ని శనిత్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. శనిత్రయోదశి సందర్భంగా నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి తైలాభిషేకం చేసుకోవటం, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవటం ద్వారా శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. శని భగవానుడికి నీలం రంగు పుష్పాలంటే ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి నవగ్రహ ఆలయంలో శని విగ్రహం దగ్గర నీలం రంగు పుష్పాలను ఉంచండి. అలాగే శనిత్రయోదశి సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి దానం ఇస్తే జాతక శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ దానం ఏంటంటే ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు, వీటన్నిటినీ కూడా నల్లటి వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వండి. శనిత్రయోదశి సందర్భంగా దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి ప్రత్యేకమైన దానం ఇస్తే సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. జాతకంలో శని మహాదశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా, గోచార పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, సప్తమ శని, కంటక శని, వ్యయ శని ఏది నడుస్తున్నా సరే ఆ దోషాలన్నీ పోగొట్టుకోవటానికి ఈ ప్రత్యేకమైన దానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే శనివారంతో కూడిన త్రయోదశి, శని త్రయోదశి సందర్భంగా ప్రదోషకాలంలో నల్ల నువ్వులు కలిపిన నీటితో శివాభిషేకం చేయటం ద్వారా, నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో శివాభిషేకం చేయటం ద్వారా కూడా సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే శని త్రయోదశి సందర్భంగా నువ్వుల నూనెలో ప్రతిబింబం చూసుకుని ఆ నువ్వుల నూనెను బ్రాహ్మణుడికి దానం ఇచ్చినట్లయితే కూడా సమస్త శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పఠించినా కూడా శని దోషాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా శని త్రయోదశి సందర్భంగా దేవతా వృక్షాలైనటువంటి రావి చెట్టును, జమ్మి చెట్టును పూజించటం ద్వారా కూడా శని దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టు దగ్గరకు వెళ్ళి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా శని దోషాలు తొలగిపోతాయి. అలాగే జమ్మి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోసి ఎనిమిది ఒత్తులు వేసి దీపం వెలిగించి ఎనిమిది ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు దేవాలయ ప్రాంగణంలో భక్తులకు పంచిపెట్టడం ద్వారా కూడా శని త్రయోదశి సందర్భంగా శని దోషాలన్నీ తొలగిపోతాయి. సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాతకు నువ్వులు బెల్లం కలిపి ఆహారంగా తినిపించడం ద్వారా, గోసేవ చేయటం ద్వారా, గోవుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా సమస్త శని దోషాలను తొలగింపజేసుకొని సంపూర్ణంగా శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు, శని స్తోత్ర ప్రియుడు అని పురాణాల్లో చెప్పారు. కాబట్టి శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవటానికి దశరథ శని స్తోత్రాన్ని శని త్రయోదశి సందర్భంగా పఠించటం లేదా శ్రవణం చేయటం చేయాలి. దశరథ శని స్తోత్రం మొత్తం చదవలేని వాళ్ళు శని సప్తనామావళి అని ఉంటుంది. ఆ శని సప్తనామావళి పఠించినా కూడా శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. శని సప్తనామావళి కూడా పఠించలేని వాళ్ళు శని భగవానుడికి సంబంధించిన ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పఠించుకుంటూ నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే శని త్రయోదశి సందర్భంగా సమస్త శుభాలు కలుగుతాయి. సంపూర్ణంగా జాతక శని దోషాలు, రాశిపరమైన శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే శని భగవానుడికి సంబంధించి వేదంలో ఒక మంత్రం చెప్పారు. దాన్ని శనిగ్రహ వేద మంత్రము అనే పేరుతో పిలుస్తారు. శనిత్రయోదశి రోజు ఆ శనిగ్రహ వేద మంత్రాన్ని శ్రవణం చేస్తేనే సంపూర్ణంగా సంవత్సరం పాటు జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. ప్రధానంగా ఏ వ్యక్తికైనా జాతక చక్రంలో ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో శని భగవానుడు ఉన్నప్పుడు శని దశ వచ్చినా, శని అంతర్దశ వచ్చినా తీవ్రమైన ప్రతికూల పరిస్థితులు వస్తాయి. అవన్నీ పోగొట్టేటటువంటి శక్తి శనిగ్రహ వేద మంత్రానికి ఉంది. కాబట్టి శనివారంతో కూడిన త్రయోదశి చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఆ శనిగ్రహ వేద మంత్రాన్ని శ్రవణం చేస్తేనే సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన శనిగ్రహ వేద మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్న స్తపతు సూర్య శంవాతో వాత్పరప అపశ్రిద. ఇది వేదములో చెప్పబడినటువంటి శని భగవానుడికి సంబంధించిన మంత్రం. ఈ మంత్రం వింటేనే సమస్త శని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి శనివారంతో కూడిన త్రయోదశి, శని త్రయోదశి సందర్భంగా ఏ వేద మంత్రాన్ని శ్రవణం చేస్తే జాతకంలో ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలలో శని భగవానుడు ఉండటం వల్ల శని మహాదశ, శని అంతర్దశలో వచ్చే వ్యతిరేక ఫలితాలు, గోచార పరంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, వ్యయ శని వీటి వల్ల వచ్చేటటువంటి ప్రతికూల పరిస్థితులు అన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇంకొకసారి చూద్దామా మరి. ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్న స్తపతు సూర్య శంవాతో వాత్పరప అపశ్రిత. వేదమంత్రం శ్రవణం చేయండి, శని భగవానుడి అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.